హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగి దేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మనం ఈ చంద్రగ్రహణం గురించి చెప్పుకోవాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు రాత్రి వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం. అయితే మన భారతదేశంలో ఇది కనిపిస్తుంది కాబట్టి కొంత మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఈ గ్రహణ ప్రారంభ సమయం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు. అలాగే గరిష్టం అంటే పూర్తి స్థాయిలో మనకి ఈ గ్రహణం పట్టేది పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లకి. అలాగే అలాగే పాక్షిక గ్రహణంగా అయ్యి ముగింపు ఎప్పుడు జరుగుతుందంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు. ఇది ఈ గ్రహణం యొక్క పరిస్థితి. అయితే ఈ గ్రహణం గురించి చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి, భయాలుంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ భయము పడక్కర్లేదు. సాయంత్రం ఆరు గంటల లోపు ఏదైనా తినాల్సి ఉంటే తినేసేయండి. తర్వాత చక్కగా మీరు ఇంట్లో కూర్చొని కార్యక్రమాలు, ఇంట్లో కాదు ఎక్కడైనా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త పడుకుంటే సరిపోతుంది. అంటే మంచం మీద ఉంటే చాలు ఇంట్లో, అంతకుమించి ఏం కాదు. వారు మాత్రం వీలైతే ఏదైనా ఒక భగవద్గీత కావచ్చు, లేకపోతే లలిత సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చదువుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏ టీవీలోనూ ఏ ఫోన్లో పెట్టుకొని వింటే ఇంకా బాగుంటుంది. అలాగే మీకు పూజా మందిరంలో ఒక దర్భను తీసుకువచ్చి ఆ దర్భ అక్కడ వేసి మూసేయండి, సరిపోతుంది. ఉదయం లేచిన తర్వాత మీరు యథావిధిగా పూజా మందిరంలో పటాలు ఇవన్నీ శుభ్రం చేసుకుని మీ పూజా కార్యక్రమాలు మరలా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మన వీక్షకుల కోసం నేను మరొక వీడియోను చేయబోతున్నాను. మరొక విషయం ఏమిటి అంటే మన పీఠంలో, అదే మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. ఇది చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య పితృకర్మలకి.
చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మనం ఆ రోజు ఏం చేస్తాం, గత ఏడాదిలాగే మహాకాలభైరవ శాంతి హోమం చేస్తాం. ఈ మహాకాలభైరవ శాంతి హోమం అనేది అగ్నికి పితృతర్పాలు అర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో విశేషంగా చేయాలనేటువంటి సంకల్పం. దీని గురించి కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒక మెసేజ్ పెట్టినట్లయితే మనం వివరాలన్నీ తెలియజేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరూ మిస్ కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. మరి మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయని భావిస్తాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన వీడియోలు షేర్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా మీరు షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ భైరవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఈ గుడిలో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మీకు తెలియజేస్తున్నాం షార్ట్స్ రూపంలో కూడా. మీరు చూడటమే కాదు, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే మన వీడియోలు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కుంభరాశి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. అయితే ఈ రాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలకి అవకాశాలు ఉన్నాయి. మీకు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణ ప్రభావం కూడా కొంత ఉంటుంది. అయితే అభివృద్ధి చెందాలి అనే ఆలోచన ఉంది, కాకపోతే ఆలోచనలో మార్పులు కూడా మీకు రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే కర్తవ్యాల పట్ల భక్తి శ్రద్ధలతో ముందుకు సాగాలి. ఏదైనా ఒక కర్తవ్యం, ఒక ఆలోచన ఏదైనా మీకు ముందు ఉన్నట్లయితే దాని మీద శ్రద్ధ భక్తి ఉండి పనిచేయాలి, అంతే తప్ప ఊరకనే ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. డెడికేషన్ అనేది చాలా అవసరం. అలాగే ముఖ్యమైన వ్యవహారాలు మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంచాలి. ఎంత రహస్యంగా ఉంచితే అంత మంచిది. అలాగే ఆర్థికంగా నిలబడేందుకు కూడా డబ్బును కూడా పొదుపు చేయడం ప్రారంభిస్తారు, అది మంచిదే కదా. స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు అయితే పెద్దగా ఫలించవు. ఈ పక్షం అయితే ఆగడం మంచిది. తర్వాత పదిహేను తర్వాత ప్రయత్నం చేయండి. మీపై దుష్ప్రసారం చేసేవారి వలన కొంత మానసిక ఆందోళన కూడా గురయ్యే సూచనలు ఉంటాయి. కొంతమంది పనిగట్టుకొని మీ మీద నెగిటివ్గా ప్రచారం చేయటం చేస్తారు. అలాంటివి పట్టించుకోకండి. అంటే కాస్త బాధ ఉంటుంది అనుకోండి, చెయ్యని నేరానికి ఎందుకు శిక్ష అన్నట్టు ఉంటుంది, తప్పదు మరి. కుటుంబ విషయంలో మాత్రం మీరు కొంత అసంతృప్తిగా ఉంటారు. ఎంత చేసినా మీకు శ్రమే మిగులుతుంది. ఎంత చేసినా ఏం చేసావు అనే దగ్గరికి వస్తుంది. అక్కడ మీకు చాలా మానసికంగా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే అవసరానికి సహాయం చేసేవారు కరువు అవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనివల్ల మీకు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేటువంటి సూచనలు అయితే ఉంటాయి. అయితే కాస్త ఓర్పుగా నేర్పుగా వ్యవహరించినట్లయితే, కోపాన్ని ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే చాలా బెటర్. మీరు ఏదైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు ఉంటే మాత్రం కొద్దిగా నిదానంగా సాగే సూచనలు ఉన్నాయి. రుణ ప్రయత్నాలు మాత్రం మానుకోవటం మంచిది. ప్రస్తుతం ఎటువంటి రుణం మాత్రం చేయకండి, చేసినా తీర్చటం కష్టం. వివాహ ప్రయత్నాలకు ఆటంకాలు ఒక్కొక్కటిగా తొలగిపోయే సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే నిదానంగా ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ రంగం వారికైతే సానుకూలంగా ఉంది. ఏదైనా చిన్నపాటి పదవులు సంపాదించుకునేటువంటి సూచనలు ఉన్నాయి. కాకపోతే మీకు ఎవడో ఒకడు మీ మీద నెగిటివ్గా చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగస్తులకైతే పర్వాలేదు. సహ ఉద్యోగులతో చికాకుల వలన చిన్నపాటి ఇబ్బంది, వారి వలన మీరు ఏదైనా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. అలాగే పై అధికారులతో మాట పడేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. వ్యాపారస్తులకైతే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. నూతన పెట్టుబడులకు కూడా ఇది అనుకూలంగా లేదనే చెప్పాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు ఆ అగ్రిమెంట్ని ఒక్కసారి పునరాలోచన చేసి ఒక్కసారి మరలా మరలా చదువుకుని చేస్తే బాగుంటుంది. మరి చిరు వ్యాపారస్తులకైతే మీ వ్యాపారాన్ని కాస్త ప్రమోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయి. కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులందరూ చాలా ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాల్సినటువంటి పరిస్థితులు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళైతే ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. విద్యార్థులకైతే పర్వాలేదు, మీకు మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. పోటీ పరీక్షల్లో కూడా విజయాలు బాగుంటాయి. ఎక్కువగా ఫోకస్ చేసి చదవండి. మరి కుంభరాశి వారికి అనుకూలమైన తేదీలు రెండు ఏడు పదకొండు, నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు నాలుగు తొమ్మిది పదమూడు పదిహేను. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే బాగుంటుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇరవై ఒక్కసార్లు ఉదయం సాయంత్రం పఠించండి. చక్కని ఫలితాలు అయితే ఉంటాయి. ఆ భైరవుని అనుగ్రహం ఉంటుంది. మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.